నిడదవోలులో అంతర్జిల్లా దొంగలు అరెస్ట్. చెడు వ్యసనాలకు బానిసై దొంగలుగా మారిన యువకులు. ఆగస్టు 14వ తేదీన తాడిమళ్ళ SBI ATMలో చోరీకి పాల్పడ్డ దొంగలను అరెస్టు చేసిన నిడదవోలు పోలీసులు. నిడదవోలు బాలాజీనగర్కు చెందిన కోలా అభిషేక్ అలియాస్ నవీన్, కోనసీమ జిల్లా పాయకరావుపేటకు చెందిన గొద్దటి రాజులను అరెస్టు చేసిన పోలీసులు. రాత్రి సమయాలలో వైన్ షాపులు, కిరాణా షాపులు, దేవాలయాలే వీరి టార్గెట్. చాకచక్యంగా షట్టర్లు, తాళాలు బద్దలగొట్టి విలువైన బంగారం, వెండి, నగదులను అపహరించడమే వీరి నైజం. తాడిమళ్ళ SBI ATMలో చోరీకి పాల్పడ్డ దొంగలను అరెస్టు చేసి 7 కేసులను ఛేదించిన పోలీసులు. పెందుర్తి పోలీస్ స్టేషన్లో 2, పాడేరులో 1, మాగుడాలలో 1, మండపేట రూరల్లో 1, రాజానగరంలో 1, సముద్రగూడెంలో 1 చొప్పున మొత్తం 7 కేసులు నమోదు చేసిన పోలీసులు. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ పట్టుబడ్డ వీరిని అప్పట్లో జువెనల్ హోముకు తరలించిన తుని మరియు కంచర్లపాలెం పోలీసులు. జైల్లో పరిచయమైన గణేష్, రఘు, రమణబాబుల సాహచర్యంతో దొంగతనాలకు అలవాటు పడ్డ ముద్దాయిలు. 30కి పైగా పాత కేసు ఉన్నట్లు వెల్లడించిన పోలీసులు. పాత కేసులలో అరెస్టై బెయిలుపై బయటకు వచ్చిన నేరస్తులు. తాడిమళ్ళ SBI ATMలో చోరీకి ప్రయత్నించి పోలీసులకు చిక్కిన ముద్దాయిలు. ముద్దాయిలను అరెస్టు చేసి కేసులు ఛేదించిన నిడదవోలు సర్కిల్ పోలీసులను అభినందించిన జిల్లా ఎస్పీ నరసింహకిషోర్.
ఈ 14/8/2025 తారీఖు రాత్రి, అంటే తెల్లారితే 15వ తారీఖు రాత్రి మనకి సమిశ్రగూడెం మండలం సంబంధించి తాడిమళ్ళ గ్రామంలో మెయిన్ రోడ్ మీద ఒక SBI ATM చోరీ ప్రయత్నం ఒకటి జరిగిందండి. SBI ATM break చేసి అందులోని క్యాష్ని దొంగతనం చేయడానికి కొంతమంది దుండగులు ప్రయత్నించారు. దాని మీద మనం సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో crime number 99 of 2025 under section 324 clause 4, 304A read with 62 BNS ప్రకారం కేసు జరిగింది. దీంట్లో కేసు దర్యాప్తులో భాగంగా మన తూర్పుగోదావరి జిల్లా SP sir Shri D Narasimhakishore sir ఉత్తర్వుల ప్రకారం మన additional SP crime sir L Arjun sir పర్యవేక్షణలో కొవ్వూరు DSP గారి ఆధ్వర్యంలో మన సమిశ్రగూడెం ఎస్ఐ గారు, మన నిడదవోలు టౌన్ ఎస్ఐ గారు జగన్ గారు, ఒక మా క్రైమ్ స్టాఫ్ ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఈ నేరస్తుల గురించి ఎంక్వైరీ చేసిన భాగంగా ఉదయం 11 గంటలకు తాడిమళ్ళ సెంటర్ వద్ద ఇద్దరు నేరస్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. కోలా అభిషేక్ అలియాస్ నవీన్ కుమార్, ఇతనిది నిడదవోలులోని ఉంటున్నాడు. క్షత్రియ క్యాస్ట్, అగ్నికుల క్షత్రియ, వాటర్ ట్యాంక్ రెండో వీధిలో బాలాజీ నగర్ దగ్గర ఉంటాడు. ఇంకో అతని పేరు గుద్దాటి రాజు, తండ్రి మాణిక్యం, ఇతను 28 సంవత్సరాలు అండి. ఇతని సొంతూరు పాయకరావుపేట. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా గతంలోని వీళ్ళ మీద ఒక్కొక్కరి మీద 30 కేసులు ఉన్నాయి. వీళ్ళు వైజాగు, పెందుర్తి, మర్రిపాలెం, కంచరపాలెం, అటు ఇంకా పోతుల మల్లయ్యపాలెం, విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా వీళ్ళు నేరాలు చేశారు. వీళ్ళ ఎంఓ ఏంటంటే ఇంటి నేరాలు చేస్తారు, వైన్ షాప్స్, రాత్రిపూట వాచ్మెన్ లేని వైన్ షాప్స్ చేస్తారు. నెక్స్ట్ కిరాణా కొట్లు, షట్టర్లు, కిరాణా కొట్లు, ఫ్యాన్సీ స్టాల్స్, వీటిలోని సెక్యూరిటీ లేని చోట వీళ్ళు నేరాలు చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఇదే విధంగా గతంలోని ఒక్కొక్కరు కూడా 30 నేరాల వరకు పాల్గొన్నారు. ఇందులో కోలా అభిషేక్ అలియాస్ నవీన్ అనే అతని మీద కంచరపాలెం, వైజాగ్ కంచరపాలెం పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో వీళ్ళు గతంలోని 2024 సంవత్సరం అక్టోబర్ నెలలో వైజాగ్ లిమిట్స్లో నేరం చేసి అక్కడ జైలు చేసి నవంబర్ నెలలో జైలు నుంచి రిలీజ్ అయ్యారు. అప్పటి నుంచి కూడా మొన్నటి వరకు సుమారు వీళ్ళు ఒక ఏడు నేరాలు చేశారండి. ఇవన్నీ కూడా ఒక పెందుర్తిలో రెండు నేరాలు, పాడేరులో, వైజాగ్ రూరల్ పాడేరులో ఒక నేరం, వి మాడుగుల్లో ఒక నేరం, మండపేట రూరల్లో ఒక వైన్ షాప్ దగ్గర 3,80,000 వైన్ షాప్లో దొంగతనం చేశారు. అట్లానే మన రాజానగరం దగ్గర కూడా వైన్ షాప్లో దొంగతనం చేశారు. రీసెంట్గా మన సమిశ్రగూడెం తాడిమళ్ళ దగ్గర ATM దొంగతనం చేశారు. వీళ్ళు ఇంతకుముందు షట్టర్లు, వైన్ షాపులు, ఇల్లు నేరాలు చేసేవారు. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి ATM ఎలాగ తెరవాలనేది వీడియో చూసి ATM నేరాలు చేయడం కూడా ప్రారంభించారు. దానిలో భాగంగా మన సంసగూడెం దగ్గర నేరం చేయడం జరిగింది, అటెంప్ట్ చేయడం జరిగింది. అది పూర్తిగా ఎగ్జిక్యూట్ కాకపోవడం వల్ల అందులోని క్యాష్ ఏం పోలేదు. అండ్ వీళ్ళు ఈ నేరాలు చేసి వచ్చిన క్యాష్ అంతా కూడా వీళ్ళు జలసాలకి ఖర్చు పెట్టుకున్నారు. అట్లానే వీళ్ళు టెంపుల్ అఫెన్స్లు కూడా చేస్తారు. పెందుర్తిలో ఒక అమ్మవారి టెంపుల్లో దొంగతనం చేశారు. అట్లానే పాడేరులో కూడా అమ్మవారి టెంపుల్లో దొంగతనం చేశారు. పెందుర్తిలో గతంలో అక్కడ దొంగతనం చేసినప్పుడు పోలీసులు ప్రాపర్టీ రికవర్ చేసుకున్న తర్వాత పోలీసుల నుంచి పారిపోయారు. అట్లానే పాడేరులో దొంగతనం చేసిన అమ్మవారి దాంట్లో గోల్డ్ కంచెరపాలెంలో వైజాగ్ బాలాజీ జ్యువెలర్స్ అనే షాప్ లో అమ్మారు. రెండోదేమో వెండి వచ్చి మనీ అని చెప్పి వీళ్ళ రిలేషన్ లో ఉన్న అమ్మాయికి ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రాపర్టీ అనేది రికవరీ చేయాలి, కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రికవరీ చేస్తారు. వీళ్ళు ఈ ముద్దాయిలు కనుక మళ్ళీ ఏటీఎం నేరాలు చేయడం ఒకటి ప్రారంభించారు. మనం సకాలంలో వెంటనే ప్రాపర్గా ఎంక్వైరీ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా, దీని ద్వారా మన ఎస్ఐలు ఇద్దరు కూడా నా నేతృత్వంలోని క్రైమ్ టీము వీళ్ళంతా కూడా ఇమీడియట్ గా ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ముద్దాయిని పట్టుకుని ఈ రోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ వద్ద నుంచి అయితే ఉన్న క్యాష్ అంతా, ఈ షాపుల్లో చేసిన క్యాష్ అంతా కూడా ఖర్చు పెట్టడం జరిగింది. గోల్డ్ అయితే మాత్రం కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రికవరీ చేస్తున్నారు. అంటే ఈ ఇద్దరు ముద్దాయిల్ని పట్టుకోవడం ద్వారా ఇంకా మరిన్ని నేరాలు జరగకోకుండా మనం నివారించగలిగాము. లేదంటే ఇంకా ఏటీఎంస్ అనేవి వీళ్ళు నేరం చేయడం ప్రారంభించారు. వీళ్ళు కనుక దొరకకపోతే ఇంకా చాలా వరకు ఏటీఎంస్ చేసేవారు. వీళ్ళిద్దరిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన మన సంసగూడెం ఎస్ఐ గారు, అలాగే మన జగన్మోహన్ రావు గారు, నిడదవోలు టౌన్ ఎస్ఐ గారు, ముఖ్యంగా మన క్రైమ్ టీంకి సంబంధించి మన కానిస్టేబుల్ రెహమాన్ PC 2548, అట్లానే సాంబయ్య PC 766, వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది.
రికవరీ చేసిన గోల్డ్ ఎంతవరకు ఉన్నదంటారు మ్యాక్స్?
అమ్మవారి గుళ్ళోని సూత్రాలు అండి అవి. 2 గ్రాములు, 3 గ్రాములు అంతవరకే వాళ్ళు పెందుర్తి పోలీస్ స్టేషన్ వాళ్ళు రికవరీ చేశారు పాడేరులో. ఇంకో దగ్గర రికవరీ చేయాల్సింది బాలాజీ జ్యువెలర్స్ కంచరపాలెంలో తాకట్టు పెట్టారు. మేము కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేసాము. వాళ్ళు మళ్ళీ వాళ్ళు తీసుకుని కస్టడీ చేసుకుని వాళ్ళు రికవరీ చేసుకుంటారు.
బాగా ఎక్కువ ఉంది.
కంపల్సరీ 30 చేసిన దాంట్లో కూడా వీళ్ళిద్దరే కలిసి
ఇద్దరు కలిసి ఉన్నారు. ఒకటి తెలియకుండా ఒకటి మళ్ళీ విడివిడిగా కూడా చేస్తున్నారు. ఈ రీసెంట్ గా వీళ్ళు మన దగ్గర నిడదవోలు వచ్చి ఈ నెల 25వ తారీఖున నిడదవోలులోని ఇప్పుడు మనం చెప్పిన బాలాజీ నగర్ లో ఇల్లు అద్దెకు తీసుకుని అప్పటి నుంచి మన దగ్గర నేరాలు చేయడం, హౌసెస్ చూడడం, చాలా వరకు వైన్ షాపులు కూడా చూశారు. కానీ వాచ్మెన్ ఉండడం వల్ల ఆ ఏరియాకి వీళ్ళు అటెంప్ట్ చేయలేదు. వైన్ షాపులు చూశారు, ఇంకా కొన్ని ఏటీఎంస్ కూడా చూశారు. ఏటీఎంస్ లో వాచ్మెన్ ఉండడం, లేదంటే అక్కడ సెక్యూరిటీ మెజర్స్ గట్టిగా ఉండడం వలన ఆ ఏటీఎంస్ లో చోరీ చేయడానికి వీళ్ళు ప్రయత్నించలేదు. సో ఈ సందర్భంగా మేము మరొకసారి ఈ బ్యాంక్ సిబ్బందికి అట్లానే ఈ వైన్ షాప్ వాళ్ళకి మేము తెలియజేసింది ఏమనగా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏటీఎంస్ దగ్గర గతంలో మా జిల్లా ఎస్పీ గారు కూడా మీటింగ్ పెట్టి అందరికీ చెప్పడం జరిగింది. బ్యాంక్ యాజమాన్యాలు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఏటీఎంస్ దగ్గర ప్రాపర్ నైట్ టైము వాచ్మెన్స్ పెట్టుకోండి దయచేసి. వాచ్మెన్స్ ఉన్న ఏరియాలోనే వీళ్ళు నేరం చేయడానికి అంత ధైర్యంగా ముందుకు రావట్లేదు. సో దయచేసి అందరూ కూడా ఏటీఎంస్ దగ్గర, బ్యాంక్స్ దగ్గర నైట్ వాచ్మెన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. అట్లనే వైన్ షాపుల్లో కూడా వీళ్ళు చాలా వైన్ షాపులు చూసారండి. నేరం చేయడంలో భాగంగా నేరం చేయడం కోసం మేము ఎంక్వైరీలో తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళు మన ఏరియాలో కూడా ఒక 10-15 వరకు వైన్ షాపులు నేరం చేయడానికి ప్రయత్నించారు. కానీ అన్ని చోట్ల కూడా వాచ్మెన్ ఉండడం వలన వాళ్ళు నేరం చేయలేదు. ఎక్కడైతే వాచ్మెన్ లేరో ఆ షాపులు నేరం చేశారు. సో దయచేసి ఈ వైన్ షాపులు, ఈ ఏటీఎంస్ దగ్గర నైట్ పూట వాచ్మెన్ అరేంజ్ చేసుకోండి.
సార్, ఇటీవల మన నిడదవోలులో జరిగిన కొన్ని హౌస్ బ్రేకింగ్లో వీళ్ళ హస్తం ఏమైనా ఉందంటారా?
లేదండి, అది వెరిఫై చేసాము ప్రాపర్గా. ఆ నేరాల్లోని వీళ్ళ ప్రమేయం ఏమీ లేదు. అది వేరే అఫెండర్స్ ఎవరైనా చేస్తుంటారు. దాని గురించి కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.